అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ స్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. అలాగే బాబాగారి దివ్యానుగ్రహంతో ఆ సాయి సద్గురువులు చూపిన మార్గంలో నడుస్తూ బాబాగారి చక్కని దీవెనలతో మన జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని, నష్టాన్ని బాబాగారి అనుగ్రహంతో దాటుతూ బాబాగారి మార్గంలో నడిచే శక్తిని ప్రసాదించమని బాబాగారిని మనస్ఫూర్తిగా అందరి తరపున వేడుకుంటున్నాను. బాబాగారు ఈరోజు మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. తల్లి, త్వరలోనే నువ్వు కోరుకునేటువంటి శుభవార్తను వినబోతున్నావు. నేను నీ బాధను అర్థం చేసుకున్నాను. నీ కష్టం చూడలేకపోతున్నాను. నీ కన్నీరు నన్ను నిలవనీయడం లేదు. అలాగే నువ్వు నా పైన పెట్టుకున్న నమ్మకం నిజం కాబోతున్నది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో. నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిన నీ బంధం తిరిగి రావాలి అని నువ్వు పదే పదే కోరుకుంటున్నావు. నేను కూడా వారిని అలాగే విడిచిపెట్టను. వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతాను. వారిని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగేటట్లుగా, నీతో చక్కగా జీవించేటట్లుగా, ఇంతకన్నా ముందు మంచి జీవితం ఇప్పుడు నువ్వు అనుభవించేటట్లుగా నేను చేయబోతున్నాను. నీ బంధం నీ దగ్గరకు చేరాలి అని నువ్వు చాలా ప్రయత్నాలు చేశావు. పడకూడని శ్రమలు కూడా ఇప్పటికీ పడుతూనే ఉన్నావు. అవన్నీ ఫలించటం లేదు అని నువ్వు ఎంతగా బాధపడుతున్నావో కదా. కానీ నీ సాయిగా నీకు నేను మాటిస్తున్నాను. నీ ఎదురుచూపులు ఫలించి నిన్ను కాదు అని అనుకొని వెళ్ళిపోయిన వారు నీ కోసమే వచ్చేటట్లుగా చేయబోతున్నాను. ఇంతకు ముందు కన్నా కూడా మరింత సంతోషమైన జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా పొందబోతున్నావు. ఇదంతా జరగాలి అని అంటే ఎలాగో తెలుసా? నా పైన నువ్వు నమ్మకం పెట్టుకున్నావు, అది ఒక్కటే కాదు, సదా నా మార్గంలో నువ్వు పయనించవలసి ఉంటుంది. అంటే గురుచరిత్ర కానీ సచ్చరిత్ర కానీ నువ్వు పారాయణ చెయ్యి. అలాగే తరచూ నా దర్శనం చేస్తూ ఉండు. దైవానుగ్రహం నీకు తోడుగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా వాటన్నింటి నుండి క్షేమంగా బయటపడి సంతోషమైన జీవితాన్ని నువ్వు గడపగలుగుతావు. నువ్వు ఇలా చేయడం వల్ల నీ చెడు కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితం మళ్ళీ పూలబాటలాగా సాగుతుంది. అంతేకాకుండా నువ్వు బాగా గుర్తుపెట్టుకోవలసిన ఒక ముఖ్యమైన మాట చెబుతా విను. ఇప్పటి వరకు కూడా నువ్వు ఇష్టపడిన ఈ బంధానికి దూరం అవ్వడానికి కారణం ఏమిటో తెలుసా?
కర్మ ఫలితం. నువ్వు వింటున్నది అక్షర సత్యం. జీవితంలో ఏదైనా సరే, అంటే మనకు జరిగేటువంటి మంచి కానీ చెడు కానీ అన్నీ కూడా కర్మఫలాన్ని అనుసరించే జరుగుతాయి. ఆ చెడు కర్మ ఫలితం అంతా తొలగిపోయి మంచి రోజులు రావడానికి నిరంతరము దైవధ్యానం చేయమని తరచూ నేను నీతో చెబుతూనే ఉంటాను. అంతేకాకుండా చివరగా నీకు ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను. నీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే నీ హితవు కోరి ఒక సలహా చెప్పినప్పుడు ఏముందిలే అని నిర్లక్ష్యంగా ఉండవద్దు. ఈ మాట నీ సాయి ఎందుకు చెబుతున్నాడో నీకు చక్కగా అర్థమవుతుంది. ఈరోజు నువ్వు ఇంత బాధపడుతున్నావు అంటే నీ హితవు కోరి చెప్పిన వారి మాటను నువ్వు పట్టించుకోలేదు కదా, అందువల్లే ఈరోజు నువ్వు ఇంత కష్టము, ఇంత శ్రమ, బాధ అనుభవించవలసి వస్తుంది. నీ బంధం దూరమయ్యి కుమిలి కుమిలి ఏడుస్తున్నావు. బాధపడవద్దు, ధైర్యంగా ఉండు. ఈ సాయి పైన నమ్మకంతో ఉంటే నీ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేయను. త్వరలోనే వెళ్ళిపోయిన నీ బంధం తిరిగి వస్తుంది అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మనకు బాబాగారు తెలియజేసిన ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో సాయి అనుగ్రహంతో ఒక కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం అశ్వపురం అనే రాజ్యాన్ని స్వర్ణకేతువు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. స్వర్ణకేతువు ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించేవాడు. నీతి న్యాయంగా ధర్మాధర్మ విచక్షణతో ప్రజలకు తగు రీతిలో న్యాయం చేస్తూ మహారాజు పాలన రామరాజ్యమని ప్రజలు కొనియాడేటట్లుగా స్వర్ణకేతువు ప్రజలను పరిపాలించేవాడు. స్వర్ణకేతువు అంటే ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా దేవుడితో సమానంగా చూసేవారు. అలాగే స్వర్ణకేతువు తల్లిదండ్రులు బహువృద్ధులు. వారికి వృద్ధాప్యం సమీపిస్తూ ఉన్నప్పుడు స్వర్ణకేతువు వారికి జన్మించడం జరిగింది. స్వర్ణకేతువుకి యుక్త వయస్సు రాగానే మహారాజుగా పట్టాభిషేకం చేసి వారు దైవధ్యానం చేస్తూ విశ్రాంతిగా కాలం గడుపుతూ ఉన్నారు. అలా మహారాజుగా పట్టాభిషేకం జరిగిన స్వర్ణకేతువును వివాహం చేసుకునేందుకు ఎంతోమంది రాకుమార్తెలు ప్రయత్నించారు. కానీ స్వర్ణకేతువు వారెవరినీ కూడా చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఆయన తన మేనమామ కుమార్తె అయిన ప్రభావతిని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాడు. ఆమెనే చేసుకోవడానికి తన తల్లిదండ్రులను అంగీకరింపచేసి ఒక శుభముహూర్తంలో ప్రభావతిని ఎంతో ప్రేమగా, ఘనంగా, అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నాడు. అలా స్వర్ణకేతువు ప్రభావతి జీవితం ఎంతో సంతోషంగా గడిచిపోతూ ఉన్నది. వారికి వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ పిల్లకు మంజుల అని పేరు పెట్టి అపురూపంగా మహారాజు దంపతులు పెంచుకుంటూ ఉన్నారు.
అలా 3 సంవత్సరాలు గడిచేసరికి వారికి మరొక కుమార్తె కూడా జన్మించింది. ఆ అమ్మాయికి మంజరి అని పేరు పెట్టి ఆ పిల్లను కూడా ఎంతో అపురూపంగా ఆ రాజదంపతులు చూసుకుంటూ ఉండేవారు. మహారాజు దంపతులకు ఆ ఆడపిల్లలిద్దరూ అంటే 2 కళ్ళుతో సమానం, పంచప్రాణాలుగా భావించి వారిని కాలు కింద పెట్టనీయకుండా అపురూపంగా చూసుకుంటూ ఉండేవారు. ముఖ్యంగా స్వర్ణకేతువు ఆ పిల్లలిద్దరినీ చూసి ఎంతగానో మురిసిపోయేవాడు. మంజుల, మంజరి ఇద్దరూ కూడా అందచందాలలో, తెలివితేటలలో ఒకరిని మించి ఒకరుగా ఉండేవారు. పెద్ద కుమార్తె మంజుల చిన్న కుమార్తె కన్నా కూడా చాలా తెలివిగా ఉండేది. ఏ విషయమైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయించుకునేది. ఆ సమయానికి తగినట్లుగా తప్పించుకోగలిగిన శక్తియుక్తులు మంజుల సొంతం. ఇంకా రెండో కుమార్తె మంజరి విషయానికి వస్తే మంజరి మంజుల కన్నా కూడా చాలా అందమైనది. తెలివితేటలు, సమయస్ఫూర్తి విషయానికొస్తే మంజులతో మంజరి ఎప్పటికీ పోటీ పడలేకపోయేది. కాంక్షలు ఎక్కువే. ధనమంతా తన వద్దే ఉండాలని, తనే అందరికన్నా అందంగా ఉండాలని, తనను తన కుటుంబం ప్రేమగా గౌరవంగా చూసుకోవాలని, తన స్నేహితులు బంధువులు అందరి కూడా తనని గౌరవించాలని, ఇంకా చెబితే తన అక్క కన్నా కూడా తన జీవితం బాగుండాలని, గొప్పగా ఉండాలని ఎప్పుడూ కోరుకునేది మంజరి. ఇలా అక్క చెల్లెళ్ళిద్దరూ అందచందాలలో, తెలివితేటలలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ కాలం గడుపుతున్నారు. వారికి యుక్త వయసు రాగానే మహారాజు స్వర్ణకేతువు వారికి తగినటువంటి రాకుమారులతో వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకున్న మహారాజు దేశ విదేశాలలో ఎక్కడెక్కడో రాజ్యాలలో తనకు తెలిసినటువంటి బంధువులు, స్నేహితుల ద్వారా తమ కుమార్తెల అందచందాలు, తెలివితేటలు వారికి తెలియజేసి అక్కడ ఉన్నటువంటి అందమైన రాకుమారుల చిత్రపటాలను పంపించవలసిందిగా వారందరికీ కూడా కబురు పెట్టాడు స్వర్ణకేతువు. వారందరూ కూడా యువరాణులిద్దరు అందచందాలు తెలిసిన వారు కనుక అందమైనటువంటి తమ కుమారులకు ఆ అమ్మాయిలతో వివాహం జరిగితే ఎంతో గొప్పగా ఉంటుందని భావించి మహారాజుకు తమ కుమారుల చిత్రపటాలను పంపించాడు. మహారాజు యువరాణులు కూడా ఆ చిత్రపటాలను పరిశీలిస్తూ ఉన్నారు. యువరాణులకు వారిలో ఎవరూ కూడా ఇంకా నచ్చలేదు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు పెద్ద యువరాణి మంజుల తన తోటి చెలికత్తెలతో ఉద్యానవనంలో వనవిహారం చేస్తూ దాగుడు మూతల ఆటలు ఆడుతూ ఉన్నది. ఆ సమయంలో చెలికత్తెలందరూ యువరాణి కళ్లకు కండ్లగంతలు కట్టి అందరూ ఎక్కడి వారు అక్కడే దాక్కున్నారు. యువరాణి వారిని పట్టుకునేందుకు ఆ వనమంతా తిరుగుతూ ఉన్నది. ఇలా ఉండగా యువరాణి అలా తిరుగుతూ ఉన్న ఆ సమయంలోనే పైన ఆకాశ మార్గంలో ఒక గంధర్వుడు వెళుతూ ఉన్నాడు.
అతను యువరాణి అందం చూసి ఆమె అందానికి మంత్రముగ్ధుడైనట్లుగా తక్షణమే ఆ గంధర్వుడు మంజుల ముందు ప్రత్యక్షమయ్యాడు. అతడు మంజులను చూస్తూనే సుందరి అంటూ మెల్లగా పిలిచాడు. అలా మగవాడి పిలుపు వినపడగానే మంజుల ఆశ్చర్యంతో కళ్ళగంతలు విప్పి తన ఎదురు ఎవరు ఉన్నారా అని చూసింది. ఎదురుగా ఉన్న ఆ పురుషుణ్ణి చూస్తూనే, ఓయి, ఎవరు నువ్వు? ఎక్కడ నుండి వచ్చావు? మా ఉద్యానవనంలోకి ఎలా రాగలిగావు? ఈ ఉద్యానవనంలోకి పురుషులకు ప్రవేశం లేదు. కేవలం మా తండ్రి గారు తప్ప ఇక్కడికి ఎవరూ రారు. మరి నువ్వు ఎలా రాగలిగావు అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించింది మంజుల. ఆమె మాటలకు అతడు సన్నగా నవ్వుతూ, సుందరి, నా పేరు పుష్పశరుడు. నేను ఒక గంధర్వుడను. ఆకాశగమనం చేస్తూ ఉన్నప్పుడు నీ అందచందాలను చూసి నీ వద్దకు వచ్చాను. నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను గాంధర్వ పద్ధతిలో వివాహం చేసుకుంటాను. నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాను అంటూ తను చెప్పవలసిన అందమైన నాలుగు మాటలు చెప్పాడు ఆ పుష్పశరుడు. గంధర్వుడి మాటలు విన్న మంజులకు మరింత ఆశ్చర్యం కలిగింది. అతడికి ఏం సమాధానం చెప్పాలా అని క్షణం ఆలోచించిన మంజుల అతడితో, ఓ గంధర్వ కుమార, నీ వంటి వాడిని వివాహం చేసుకోవడం నాకు కూడా ఇష్టమే. అయితే ఇలా ఉన్న పళంగా వచ్చి వివాహం ప్రస్తావన తీసుకొని వస్తే నా వంటి కన్య ఏం సమాధానం చెప్పగలదు? ఆలోచించుకోవడానికి నాకు కూడా కొంత సమయం కావాలి. ఎందుకంటే నేను నా తల్లిదండ్రుల చాటు బిడ్డను. నా నిర్ణయం చెప్పే ముందు నా తల్లిదండ్రులను కూడా సంప్రదించవలసి ఉంటుంది. కనుక నాకు 3 రోజులు అవకాశం ఇవ్వు. ఆ తర్వాత నా నిర్ణయాన్ని మీకు తెలియజేస్తాను. మూడో రోజుకి మీరు నా వద్దకు రావచ్చు అన్నది మంజుల. మంజుల మాటలకు గంధర్వుడు కూడా క్షణం ఆలోచించి మంజులతో, సుందరి, నువ్వు చెప్పింది నిజమే. నేను మూడో రోజు ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను. నీ నుండి మంచి శుభవార్త వినాలని కోరుకుంటున్నాను అంటూ ఆ క్షణమే గంధర్వుడు అదృశ్యమైపోయాడు. గంధర్వుడు అలా వెళ్ళిపోగానే మంజుల అప్పటి వరకు ఆడిన ఆటలు కట్టిపెట్టి గబగబా అంతఃపురంలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిందే కాని మంజుల మనస్సు మనస్సులో లేదు. మనస్సంతా కూడా గంధర్వుడి ఆలోచనలే. గంధర్వుణ్ణి వివాహం చేసుకోవాలా, చేసుకోకపోతే గంధర్వుడు ఏం శపిస్తాడో తెలియదు, అతనికి ఏం చెప్పాలి, అతడి నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆ రోజంతా కూడా మంజుల తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నది. ఆ ఆలోచన వల్ల మంజుల సరిగ్గా తిండి తినలేకపోతుంది, సరిగ్గా నిద్రపోలేకపోతూ ఉంది. అలా 2 రోజులు గడిచిపోయాయి. ఇంకా ఆ రోజు సాయంకాలం గంధర్వుడు వస్తాడు అనగా అతనికి ఏం చెప్పాలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న మంజులకు ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రావడమే తడువుగా మంజుల చాలా సంతోషించింది. అనుకున్నట్లుగానే ఆ రోజు సాయంకాలం మంజుల మంజరిని వెంటబెట్టుకొని ఉద్యానవనంలోకి వెళ్ళింది. ఆ చెట్లకు ఉన్నటువంటి పూలన్నీ కోసి మంజుల మంజరి ఇద్దరు మాలలు కడుతూ కూర్చున్నారు. ఇంతలో మంజుల మంజరిని అక్కడే కూర్చోమని చెప్పి దూరంగా ఉన్నటువంటి మల్లెపొదల వద్దకు వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి మల్లెపువ్వులు కోస్తూ ఉండగా ఎప్పుడెప్పుడు గంధర్వుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి మంజుల దగ్గరకు గంధర్వుడు రానే వచ్చాడు. అతడు వస్తూనే మంజులను చూసి, సుందరి, నీ నుండి మంచి శుభవార్త వినాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను. నువ్వు నన్ను వివాహం చేసుకుంటే నా అంత అదృష్టవంతుడే ఉండడు. మన జీవితం స్వర్గానికన్నా కూడా సంతోషంగా సాగిపోతుంది. ఏమంటావు అన్నాడు మంజులతో. మంజుల ఆ మాటలు విని మనస్సులోనే నవ్వుకుంటూ గంధర్వుణ్ణి చూసి, ఓ గంధర్వ కుమార, నీ వంటి వాడిని చేసుకోను అని ఏ స్త్రీ అయినా చెప్పగలదా? సరే, నేను నా నిర్ణయం తెలియజేసే ముందు నువ్వు ఒక్కసారి అదుగో ఆ సన్నజాజి పొదల అవతల ఉన్న చంద్రశిల మీద నా చెల్లెలు మంజరి కూర్చొని ఉన్నది. అక్కడికి వెళ్ళి ఒక్కసారి చూసిరా పో అన్నది మంజుల. ఆ మాటలకు గంధర్వుడు ఒకంత అయోమయంగా ఆలోచిస్తూనే క్షణంలో అక్కడ మాయమైపోయి చంద్రశిల మీద కూర్చొని అందంగా పూలమాల కడుతూ ఉన్న మంజరి దగ్గర ప్రత్యక్షమయ్యాడు. మంజరి అందచందాలను చూసిన గంధర్వుడికి నిజంగానే మతిపోయినట్లు అనిపించింది. మంజుల కన్నా కూడా మంజరి దేవకన్యలాగా అనిపించింది. క్షణం కూడా ఆలోచించకుండా గంధర్వుడు మంజరిని చూస్తూ సుందరి అంటూ చక్కగా పిలిచాడు. ఆ పిలుపులతో తలపైకెత్తి చూసిన మంజరి అందంగా ఎదురుగా ఉన్న పురుషుణ్ణి చూసి ఆశ్చర్యానికి భయానికి గురైంది. క్షణంలోనే ఆమె స్థితిని గ్రహించిన గంధర్వుడు ఆమెతో, సుందరి, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నేను గంధర్వుడను. నా పేరు పుష్పశరుడు. నీ వంటి చక్కని సుందరీమణిని మా గంధర్వలోకంలో కూడా ఇంతవరకు నేను చూడలేదు. నువ్వు దేవలోకంలో ఉండవలసిన స్త్రీవే కాని మానవకాంతవు కాదు. నీ వంటి సుందరిని వివాహం చేసుకున్నవారు రతీమన్మధులను మించిపోతారు. అటువంటి భాగ్యం నాకు కావాలి. నేను నిన్ను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. నీకు అభ్యంతరం లేకపోతే ఈ క్షణంలోనే మా గాంధర్వ పద్ధతిలో మనం వివాహం చేసుకుందాం, స్వర్గసుఖాలు అనుభవిద్దాం అని చెప్పాడు గంధర్వుడు. ఆ మాటలకు మంజరి ఏమాత్రము కూడా ఆలోచించకుండా తక్షణమే తన అంగీకారాన్ని తెలియజేస్తున్నట్లుగా తల ఊపి అతడితో, ఓ గంధర్వ కుమార, నీ వంటి వాడు నాకు భర్త అవుతాడని నేను కల్లో కూడా ఊహించలేదు. కానీ నాదొక చిన్న విన్నపం. అదేమిటంటే నా పెళ్ళి ఇలా రహస్యంగా జరగడం నాకు ఏమాత్రము ఇష్టం లేదు. మా తండ్రి గారు మా అక్క చెల్లెళ్ళిద్దరికీ వివాహాలు చెయ్యాలి అని ఎంతోమంది యువరాజుల సంబంధాలు వెతుకుతూ ఉన్నారు. నాకు ఇలా ఒక గంధర్వుడు భర్తగా లభిస్తాడని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. నా వివాహం మా అక్క వివాహం కన్నా అంగరంగ వైభవంగా జరగాలి. మన వివాహం అందంగా అలంకరించిన కళ్యాణ మండపంలో మా బంధువులు, స్నేహితులు, దేశ విదేశాల నుండి వచ్చినటువంటి గొప్ప గొప్ప రాజకుటుంబాల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా ఘనంగా జరగాలి. అలా జరగాలని నేను కోరుకుంటున్నాను అన్నది మంజరి. మంజరి మాటలకు గంధర్వుడు క్షణం ఆలోచించి ఆమెను దగ్గరగా సమీపిస్తూ, ఓ కన్యామణి, నీ వంటి సుందరిని ఎలా వివాహం చేసుకోమన్నా అది నాకు సమ్మతమే.
కనుక నువ్వు ఇష్టపడినట్లుగానే మన వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. వివాహ శుభవార్త కోసం నేను త్వరలోనే మళ్ళీ వచ్చి నిన్ను కలుసుకుంటాను అంటూ ఆమె బుగ్గపైన చిటిక వేసి ఆ క్షణంలోనే గంధర్వుడు అదృశ్యమైపోయాడు. అతను అలా వెళ్ళిపోయిన తరువాత మంజరి ఎంతో సంతోషించింది. తన జీవితంలో తను ఊహించనటువంటి గొప్ప సంఘటన, ఒక గంధర్వుడు తనను వివాహం చేసుకోవడం తన కలలో కూడా అనుకోలేదు. మంజరి ఆ ఆనందంతోనే ఉన్నది. ఆ రోజు రాత్రివేళ మంజరి మంజుల వద్దకు చేరుకొని జరిగిన విషయమంతా కూడా మంజులకు చెప్పింది. మంజుల మంజరి మాటలు వింటూనే, చెల్లి, ఆ గంధర్వుడి విషయమంతా కూడా నాకు తెలుసు. మొదటగా అతడు నన్ను చూసి నన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. కానీ నాకు అతని మాటలు నమ్మాలనిపించలేదు. అతడి పైన అనుమానం కలిగి అతడిని పరీక్షించదలిచి అతడికి నిన్ను చూపించాను. ఆ తరువాత అతను నన్ను, నా మాటలను పూర్తిగా మర్చిపోయి నిన్ను వివాహం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. కనుక నీ తోబుట్టువుగా నీ హితవు కోరి ఈ మాట చెబుతున్నాను. అతడి ప్రేమ నిజమైనది కాదు. అతనికి స్థిరమైన మనస్సు లేదు. రేపటి రోజున నీకన్నా సౌందర్యవతి కనిపిస్తే నిన్ను విడిచి వెళ్ళిపోవడానికి అతను ఏమాత్రము సంశయించడు. అతనితో సంసార జీవనం నీకు నరకప్రాయంగా మారిపోతుంది. కనుక అటువంటి చపల చిత్తుణ్ణి వివాహం చేసుకొని నువ్వు అష్టకష్టాలు పడుతూ ఉండడం నేను, మన తల్లిదండ్రులు చూసి తట్టుకోలేము. నీ హితవు కోరి నీకు ఈ మాట చెబుతున్నాను. ఆ గంధర్వుణ్ణి వివాహం చేసుకోవడం గురించి మరొక్కసారి జాగ్రత్తగా ఆలోచించు అంటూ హితవు చెప్పింది మంజుల. అయితే అక్క మాటలకు ఏమాత్రము ఆసక్తి కనపరచలేదు మంజరి. పైగా మంజులను చూసి, అక్క, నేను నీకన్నా కూడా ఘనంగా ఒక గంధర్వుణ్ణి వివాహం చేసుకుంటున్నాను. నువ్వు ఒక సాధారణ మానవుణ్ణి మాత్రమే వివాహం చేసుకుంటున్నావు. గంధర్వుడితో వివాహం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం. అందరికీ కూడా గంధర్వులతో వివాహం జరుగుతుందా? లేనిపోని ఊహలు, పిచ్చి ఆలోచనలతో జీవితంలో కోరి కోరి వచ్చేటువంటి గొప్ప అదృష్టం, పుణ్యఫలాన్ని ఎలా కాళ్ళదన్నుకోమంటావు? నా భర్త గురించి నాకు బాగా తెలుసు. ఆ గంధర్వుడు నా పైన పంచప్రాణాలు పెట్టుకున్నాడు. కనుక ఈ విషయంలో నేను మరొకరి మాట వినను. ఆ గంధర్వుణ్ణే వివాహం చేసుకుంటాను అంటూ తన నిర్ణయాన్ని గట్టిగా సమర్థించుకున్నది మంజరి. అలా మంజరి ఆ గంధర్వుణ్ణి గాఢంగా ప్రేమించటం, అతడు లేకపోతే జీవించలేనని చెప్పటం, అతడిని తప్ప మరెవరిని వివాహం చేసుకోను అని పట్టుబట్టడంతో ఎవ్వరూ కూడా ఏమీ చేయలేకపోయారు. అనుకున్నట్లుగానే మహారాజు స్వర్ణకేతువు మొదటి యువరాణి అయిన మంజరికి ఆమె కోరుకున్న రాకుమారుడితో ఘనంగా కట్న కానుకలిచ్చి ఎంతో వైభవంగా వివాహం జరిపించాడు. అలాగే రెండవ యువరాణి మంజరి తను కోరుకున్నట్లుగా ఆ గంధర్వుడితోటే ఎంతో అంగరంగ వైభవంగా దేశ విదేశాల నుండి ప్రత్యేకమైన అతిథులు, ప్రత్యేకమైన పిండి వంటలతో, ఘనమైన కానుకలతో దేశ ప్రజలందరూ చూస్తూ ఉండగా స్వర్ణకేతువు ఆ గంధర్వుడితో రెండవ యువరాణి మంజరికి కూడా ఎంతో వైభోగంగా వివాహం జరిపించాడు. అక్కడికి వచ్చినటువంటి అతిథులు, ప్రజలు అందరూ కూడా మంజరికి కలిగిన అదృష్టాన్ని చూసి ఎంతగానో ముచ్చటపడ్డారు. వారు చెప్పుకుంటున్నటువంటి మాటలు విన్న మంజరి ఎంతో అదృష్టవంతురాలనని పొంగిపోయింది, ఎంతగానో మురిసిపోయింది. అలా వారికి వివాహ ఉత్సవాలు ముగిసిన తరువాత యువరాణులిద్దరూ కూడా తాము కోరుకున్న వరులతో ఎంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నారు. పెద్ద యువరాణి మంజుల చేసుకున్నవాడు సాధారణమైన మానవుడు కనుక అతను తనకు తగిన రీతిలో మంజులతో సంతోషమైన జీవితం గడుపుతున్నాడు. రెండవ యువరాణి మంజుల చేసుకున్నవాడు గంధర్వుడు కనుక అతను తనకు తెలిసిన మాయా విద్యలతో మంజరిని ఎన్నో రకాలుగా సంతోషపెడుతూ సంసార జీవనం గడుపుతూ ఉన్నాడు. మహారాజు బంధువులు, స్నేహితులు అందరూ కూడా మంజరి విషయం గొప్పగా చెప్పుకుంటూ ఆమె ఎంతో అదృష్టవంతురాలని కథలు కథలుగా మాట్లాడుకుంటూ ఆమె అదృష్టాన్ని చెప్పుకొని మురిసిపోతూ ఉండేవారు. అటువంటి మాటలు విన్నప్పుడు మంజరి కూడా తన అదృష్టానికి ఎంతో సంతోషిస్తూ పొంగిపోతూ తనంత అదృష్టవంతురాలు భూమి మీద మరొకరు లేరు అని ఆనందంగా ఉండేది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు గంధర్వుడు ఎవరూ తనను గమనించడం లేదు అని నిర్ధారించుకున్న తరువాత హఠాత్తుగా అదృశ్యమైపోయి తన లోకానికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన గంధర్వుడు మరి తిరిగి రాలేదు. కొన్ని క్షణాలలోనే ఈ వార్త అంతఃపురమంతా వ్యాపించింది. అక్కడికి రాజబంధువులు, స్నేహితులు, పురోహితులు, మంజరికి కావలసిన వారందరూ కూడా చేరుకొని మంజరిని ఎన్నో రకాలుగా ఓదార్చారు. కానీ మంజరికి మాత్రం దుఃఖం ఆగడం లేదు. తనను అలా మోసం చేసి ఆ గంధర్వుడు ఎలా వెళ్ళగలిగాడా అని ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంది. అప్పటి వరకు ఆమె ఎంతో అదృష్టవంతురాలు అని పొగిడిన వాళ్ళందరూ కూడా ఆ క్షణం నుండే ఆమె గురించి చాటుమాటుగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకోసాగారు. ఈ యువరాణికి అహంకారం ఎక్కువ, గంధర్వుడితో వివాహం ఏమిటి? ఎవరైనా సరే మానవులు తమతోటి సాధారణ మానవుల్ని వివాహం చేసుకుంటారు. పోయి పోయి మాయావి అయిన ఆ గంధర్వుణ్ణి వివాహం చేసుకొని తనంత అదృష్టవంతురాలు ఎవరూ లేరని ఇన్నాళ్ళు మిడిసిపడింది. ఈమెకు తగిన శాస్తే జరిగింది అంటూ చాటుమాటుగా ఆమె గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ మాటలు వింటున్నటువంటి మంజరికి ఇంకా దుఃఖం పొంగి పొర్లుకొచ్చేది. కానీ మంజరి కానీ ఆమె తల్లిదండ్రులు కానీ స్నేహితులు, బంధువులు ఎవ్వరూ కూడా చేయగలిగింది ఏమీ లేదు.
గంధర్వుడు సాధారణమైనటువంటి వాడు కాడు. మానవ మాత్రుడైతే అతడిని వెతికి బంధించైనా తీసుకొని రావచ్చు. అతను గంధర్వుడు, ఈ లోకం కూడా కాదు. అసలు మానవులకు అతన్ని తిరిగి భూమి మీదకి తీసుకొని రావటం సాధ్యం కాదు. ఆ విషయం క్రమక్రమంగా మంజరికి కూడా అర్థమైపోయింది. ఎలాగైనా సరే ఆ గంధర్వుణ్ణి తిరిగి తన దగ్గరకు రప్పించమని కనపడిన దేవుడికల్లా కూడా మొక్కుకోవటం, వ్రతాలు చేయటం, పూజలు చేయడం ప్రారంభించింది. చెల్లెలు కష్టాలు చూడలేకపోయిన మంజుల చెల్లెల్ని ఎన్నో రకాలుగా ఓదారుస్తూ అతను తిరిగి వస్తాడు అన్న నమ్మకాన్ని కలిగిస్తూ ఉండేది. కానీ మంజులకు మాత్రం లోలోపల అనుమానం, అతను ఇంకా తిరిగి రాడు, అతను ఇంతకన్నా అందమైన స్త్రీని చూసి ఆమెను వివాహం చేసుకొని ఆమెతోనే ఉండి ఉంటాడు అని మంజుల అనుకుంటూ ఉండేది. ఇలా మంజరి జీవితం సుఖ సంతోషాలనేవి మూడ్నాళ్ల ముచ్చటగానే ఉండిపోయాయి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ రాజ్యానికి యోగసిద్ధుడు అనే ఒక మంత్రసిద్ధుడు ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రముఖమైన అమ్మవారి దేవాలయానికి వచ్చి అక్కడే విడిది చేశాడు. ఈ యోగసిద్ధుడు హిమాలయాలలో వందల సంవత్సరాలు తపస్సు చేసి ఎన్నో మంత్రాలను సిద్ధింపచేసుకున్నాడు. లోక కళ్యాణం కోసం కష్టంలో ఉన్నవారికి ఆ మంత్రాలను ఉచ్చరించమని, వాటి శక్తితో తమ కష్టాలను పోగొట్టుకోమని నిస్వార్థంగా వారికి నేర్పించేవాడు. వారి కోసం అతను కూడా ఎన్నో రకాలుగా దేవతలను ప్రార్థించేవాడు. ఇలా ఆ యోగసిద్ధుడు ఎన్నో ప్రాంతాలను తిరుగుతూ అశ్వపురానికి కూడా వచ్చాడు. అక్కడ దేవి ఆలయంలో ఉన్న యోగసిద్ధుడి గురించి అంతఃపురంలో ఉన్న మహారాజ దంపతులతో పాటుగా అక్క చెల్లెళ్ళైన మంజులకు మంజరికి కూడా ఆయన యొక్క శక్తియుక్తులు మహిమల గురించి తెలిసింది. వెంటనే మంజుల మంజరిని వెంటబెట్టుకొని ఆ యోగసిద్ధుడి దర్శనానికి వెళ్ళింది. అక్కడ అమ్మవారిని ఆరాధించిన తరువాత అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా యోగసిద్ధుడి దగ్గరకు వచ్చి ఆయన పాదాలకు నమస్కరించారు. ఆ మహాముని వారిద్దరిని ఆశీర్వదించాడు. దగ్గరగా వచ్చి కూర్చోమని సైగ చేశాడు. ఆ తరువాత అక్క చెల్లెళ్ళిద్దరూ ఆయన సన్నిధిలో కూర్చున్నారు. మంజుల ఎంతో ప్రశాంత చిత్తంతో జరిగిన విషయమంతా కూడా యోగసిద్ధుడికి వివరంగా చెప్పింది. అన్నీ విన్న యోగసిద్ధుడు మంజులను చూస్తూ, నువ్వు చేసిన పని నీకైనా అర్థమైందా? నీ స్వార్థం కోసం నీ ప్రయత్నం ఫలించాలి అన్న ఉద్దేశంతో నీ చెల్లెల్ని ఎరగా వేశావు. ఈరోజు నీ చెల్లెలు ఇంత బాధపడటానికి నువ్వు కూడా ఒక కారణమే అంటూ మంజరి వైపు తిరిగాడు. మంజరి ఆ యోగసిద్ధుడి పాదాలను పట్టుకొని ఆయనకి నమస్కరిస్తూ, మీరు నా పాలిట దైవంలా వచ్చారు. మీరు ఏం చెబితే అది చేస్తాను. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. నా భర్త మళ్ళీ తిరిగి నా దగ్గరకు రావాలి. నేనేం చేయాలో చెప్పండి అంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది మంజరి. ఆమె బాధ చూసిన యోగసిద్ధుడికి మనస్సు ద్రవించిపోయింది. ఆయన మంజరిని చూస్తూ, తల్లి, నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నువ్వు ఇష్టపడిన వాడు మానవమాత్రుడు కాదు, గంధర్వుడు. అతను ఒక మాయావి. అతడిని తిరిగి తీసుకురావాలి అంటే మానవ మాత్రులకు ఏమాత్రం సాధ్యం కాదు.
నేను నీకు ఒక ఉపాయం చెబుతాను, నువ్వు ఆ ప్రకారంగా చెయ్యి. కొంతకాలం పాటు విసుగు చెందకుండా ఓర్పుతో ఓపికగా శక్తిరూపిణి అయిన అమ్మవారిని పార్వతీదేవిని ఆరాధించు. ఆ జగన్మాత తలచుకుంటే ఎవరి తలరాతలనైనా మార్చగలదు. అలాగే నీ తలరాత కూడా మారుతుంది. నీ భర్త మనస్సు మారి ఆ గంధర్వుడు తిరిగి నీ దగ్గరకు రాగలడు అంటూ మంజరికి ఒక అద్భుతమైన శక్తిరూపిణి పార్వతీదేవి మంత్రాన్ని ఉపదేశించాడు. ఆనాటి నుండి మంజరి దీక్షా వస్త్రాలను ధరించి ఆ సాధువు చెప్పినట్లుగానే తన అంతఃపురంలో ఒక ప్రత్యేక మందిరములో ప్రతి నిత్యము ప్రతి క్షణము అమ్మవారిని ఆరాధన చేయడం మొదలుపెట్టింది. అలా ఆమె ఎంతో పట్టుదలగా దీక్షగా తన భర్త తన దగ్గరకు రావాలి అని ఆ శక్తి రూపిణిని ఆరాధించసాగింది. ఇలా 6 మాసాలు గడిచాయో లేదో ఒకనాడు ఊహించనట్లుగా ఆ గంధర్వుడు మళ్ళీ మంజరి ముందు ప్రత్యక్షమయ్యాడు. గంధర్వుడు అలా ప్రత్యక్షమవడంతో మంజరి ఆనందానికి అంతు లేకుండా పోయింది. క్షణంలోనే ఈ వార్త అంతఃపురమంతా దేశమంతా కూడా పాకిపోయింది. అందరూ కూడా మంజరి పట్టుదల చూసి ఎంతగానో సంతోషించి ఆమెను వేణోళ్లా కొనియాడారు. మంజరి భర్త పాదాలను గట్టిగా పట్టుకొని కన్నీరు పెట్టుకుంటూ, నన్ను మోసం చేసి ఎందుకు వెళ్ళిపోయావు? నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, నీ మాటలను నమ్మాను, నన్ను మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది అంటూ భర్త పాదాలను పట్టుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది. గంధర్వుడు ఆమెను పైకి లేపి ఆలింగనం చేసుకొని, మంజరి, నేను నిన్ను మోసం చేయాలని అనుకోలేదు. కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల నా బంధువులను స్నేహితులను కలుసుకోవడం కోసం, మన విషయం వారికి తెలియజేయడం కోసమే నేను మా లోకానికి వెళ్ళాను. వెళ్లే ముందు నీతో కూడా ఒక మాట చెప్పి ఉంటే బాగుండేది. సరే, జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇంకా నేను నిన్ను విడిచి ఎప్పుడూ వెళ్ళను. త్వరలోనే మనకు బిడ్డలు కలగగానే నువ్వు కూడా గంధర్వ స్త్రీగా మారిపోతావు. నిన్ను మన బిడ్డల్ని తీసుకొని మా లోకానికి వెళ్ళిపోతాను అని నేను మా వారందరికీ కూడా చెప్పి ఇక్కడికి వచ్చాను. కనుక ఇంక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు, దుఃఖపడవలసిన అవసరం లేదు. మన జీవితం స్వర్గంలాగా ఆనందంగా ఉంటుంది. నా మాటలు నమ్ము. నేను శక్తిరూపిణి అయిన పార్వతి పాదాల నుండి ఈ మాట చెబుతున్నాను అన్నాడు గంధర్వుడు. ఆనాటి నుండి గంధర్వుడు చెప్పినట్లుగానే మంజరి గంధర్వుల జీవితం ఎంతో సంతోషంగా నడిచిపోయింది. తర్వాత వారికి సంతానం కలగడం, మంజరి కూడా గంధర్వలోకానికి వెళ్ళిపోవడంతో వారి సంతోషం రెట్టింపు అయ్యింది. ఇదంతా కూడా అమ్మవారి ఉపాసనతో మంజరి పట్టుదలగా సాధించుకుంది. బాబాగారు మనతో ఈ సత్యాన్నే తెలియజేస్తున్నారు. ఓర్పుతో పట్టుదలతో భగవంతుడి అనుగ్రహాన్ని నువ్వు పొందగలిగితే నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావో ఆ బంధంలో మార్పు కలిగి అతడు నీ దగ్గరకు వస్తాడు.
చివరగా నేను నీతో ఈ మాట చెప్పాలనుకుంటున్నాను. ఏ విషయంలోనైనా సరే ఒక్కసారి కాదు, 1000 సార్లు బాగా ఆలోచించు, ఆ తరువాతే నిర్ణయం తీసుకో. ఎందుకంటే జీవితం నీది, జీవించవలసింది నువ్వే, కష్టమైన సంతోషమైన అనుభవించవలసింది కూడా నువ్వే. నువ్వు బాగున్నప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ప్రశంసిస్తారు, నిన్ను గురించి గొప్పగా చెప్పుకుంటారు. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రం ఎవ్వరూ నీ దగ్గర ఉండరు. నీ కష్టంలో, నీ బాధలో, నీ సమస్యలలో నీతో ఉండేది నేను మాత్రమే. దైవం అనుకూలిస్తే నీ కష్టం తొలగిపోవటం పెద్ద సమస్య కాదు. దైవం అనుకూలించడం కోసం ఓర్పుతో, ఓపికతో, సహనంతో ఎదురు చూడవలసింది, ఆ సంతోషాన్ని అనుభవించవలసింది కూడా నువ్వే. కనుక ఓర్పుగా ఉండి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీ సాయి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జీవితంలో కూడా బాబాగారి ఆశీస్సులు, ఆ తండ్రి తోడు ఎల్లప్పుడూ ఉండాలని, మీ కష్టం కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబాగారి పాదాలనంటి వేడుకుంటూ మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.